హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to Jyothi vlogs. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలండి. ఇవాళ ugadi pachadi చేయబోతున్నాను. నేను ఈరోజైతే షడ్రుచులతో ugadi pachadi అయితే చేయబోతున్నాను. షడ్రుచులు అంటే తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు. ఈ షడ్రుచులు అనేవి కొత్త బెల్లం, కొత్త చింతపండు, వేప పూత, ఈ విధంగా 6 షడ్రుచులు కలిపితే మనకి ఇమ్యూనిటీ బూస్టింగ్ అయితే రావడం జరుగుతుందండి. మన పెద్దవాళ్ళందరూ పూర్వం ఆలోచించి ఈ ugadi pachadi అనేది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అనే ఉద్దేశంతో మన ugadi pachadi అయితే చేసుకోవడం జరుగుతుందండి. నేనైతే ఇప్పుడు ఈ 6 రుచులతో పాటు కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం అయితే జరిగింది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ రెడీ చేసుకుని కట్ చేసుకుని ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి 1 by 1 నేను ఏ విధంగా వేస్తున్నానో ఆ విధంగా ఎప్పుడెప్పుడు వేయాలో అప్పుడు వేస్తేనే ఈ ugadi పచ్చడికి అనేది మరింత టేస్ట్ మరింత పెరుగుతుందండి. నీ ugadi పచ్చడిలోకి నేను చెరుకు జ్యూస్ కూడా తీసుకున్నాను. ఒక అర లీటర్ చెరుకు జ్యూస్ కూడా తీసుకున్నాను. చెరుకు రసం అనేది మనకి లివర్కి ఎంతగా పనిచేస్తుందో మనందరికీ తెలిసిందే. ఒక అర లీటర్ చెరుకు రసం తీసుకున్నాను. మొదటి రుచి చింతపండు, 100 గ్రాముల చింతపండు గుజ్జుగా తీసుకోవాలి. రెండవది తీపి బెల్లం, పావు కేజీ బెల్లం తీసుకున్నాను. అలాగే మూడవది కారం, మిరియాల పొడి తీసుకోలేదండి, కారం తీసుకున్నాను మూడో రుచి. అలాగే నాలుగో రుచి ఉప్పు తీసుకున్నాను. ఐదవ రుచి వేప పువ్వు, ఆరవ రుచి మామిడికాయ. ఈ విధంగా 6 రుచులతో కలిపి ఈ విధంగా లిక్విడ్గా ఈ విధంగా చేసుకుంటే ఒక పద్ధతి అండి. ఇంకొక రెండవ పద్ధతి, అలా రెడీ చేసి పెట్టుకున్న ugadi పచ్చళ్ళలో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేశాను. దానిమ్మ గింజలు, అలాగే ఒక కాయ యాపిలు, అదేవిధంగా ఖర్జూరం అండి, అదేవిధంగా నట్స్, డ్రై నట్స్ వేసుకున్నాను. అదేవిధంగా 4 అరటిపళ్ళు వేసుకున్నాను. ఇవన్నీ వేసి ఒక్కసారి పూర్తిగా చేత్తోనే శుభ్రంగా మెత్తగా నలిపేసుకోవాలండి, పిసికేసుకోవాలి. పైన కొంచెం పుట్నాల పప్పు అలా డెకరేట్ చేసుకుంటే మాత్రం అవి తినేటప్పుడు మన పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మరి ugadi pachadi మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్ ఎలా ఉందో షేర్ చేయండి. బాయ్.